15వ రోజు జగన్ సిద్ధం యాత్ర కొనసాగుతోంది. గన్నవరం నుంచి యాత్ర వీరవల్లి వైపు సాగుతోంది. జగన్ను చూసేందుకు భారీగా తరలివచ్చారు అభిమానులు. బస్సు వెంట బైకులతోటి అభిమానులు యాత్ర చేస్తున్నారు. మధ్యలో ఆగుతూ ప్రజలను కలుస్తున్నారు సీఎం జగన్. ఎలాంటి భద్రతా వైఫల్యం లేకుండా చూసుకుంటున్నాయి బలగాలు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
15వ రోజు బస్సు యాత్ర చాలా సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. ఈ రోజు మనం చూసుకుంటే గన్నవరం దాటి ముందుకు గుడివాడ వైపుకు ఈ బస్సు యాత్ర వెళ్తుంది. ప్రతి చోట అడుగడుగునా ప్రజలు జగన్ను చూడడానికి చాలా మంది తరలి వస్తున్నారు. ఇక్కడ సంఘటన జరిగిన తర్వాత, ఆయన పైన రాయి దాడి జరిగిన తర్వాత ప్రజలంతా కూడా అభిమానులు, ముఖ్యంగా చెప్పాలంటే జగన్ అభిమానులు చాలా మంది కూడా చూడడానికి వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆపి వాళ్ళని పూర్తి స్థాయిలో పలకరించి మరి వాళ్ళతో మాట్లాడుతూ కొంతమందికి సెల్ఫీలు కూడా ఇస్తూ జగన్ ముందుకు సాగుతున్నారు. సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నూజివీడు నుంచి. నూజివీడు.
నూజివీడు నుంచి. ఎందుకు ఇక్కడ ఎందుకు వచ్చారు? పార్టీయా లేకపోతే చూడడానికి వచ్చారు? జగన్ అభిమానం, అదే జగన్ గారు అంటే అభిమానం, చూడడానికి వచ్చాం, నూజివీడు నుంచి వచ్చామని చెప్తున్నారు.
నాకు జగన్ గారు అంటే ప్రాణం.
సో ఇది పరిస్థితి. ఈ యాత్ర అయితే ఈ రోజు ముందుకు కొనసాగుతుంది. ఎన్టీఆర్ కృష్ణా డిస్టిక్ ను ముందు వెళ్ళిపోయి ఆ తర్వాత గోదావరి జిల్లాలోకి యాత్ర ముందుకెళ్తుంది. సో ఎక్కడ కూడా 24 ఈ నెల 24 వరకు కూడా ఈ యాత్ర కొనసాగి 24న పూర్తవుతుంది. ఆ తర్వాత 25న సీఎం జగన్ నామినేషన్ వేయబోతున్నారు. సో సక్సెస్ఫుల్ గా ఈ యాత్రను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలంతా కూడా చెప్తున్నారు.